పిల్లలు లక్ష
అన్నా, కొద్దిగా వెనక్కి పెట్టవా?
రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గ్రామాల్లో పశు అభివృద్ధి చెందాలి, నిరుద్యోగ యువత కూడా పాడి పరిశ్రమ వైపు ప్రయాణం చేయాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకత్వంలో పశు సంక్షేమం మీద సెక్స్ టార్గెట్ సెమన్ అనే ఒక ప్రోగ్రామ్ని, అంటే పెయ్యదోళ్ల పెంపకం, పుట్టే దోళ్ళన్నీ కూడా పెయ్యదోళ్ళు అయితే కనుక పశు ఉత్పత్తి పెరిగి పాల ఉత్పత్తి పెరుగుతున్న ఉద్దేశంతో గతంలో 500 రూపాయలు ఉన్నటువంటి సెమన్ని, ఒక్కొక్క సెమన్ని 150 రూపాయలకి ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కృష్ణా మిల్క్ యూనియన్ కూడా కలిసి ప్రయాణం చేయటానికి ఈరోజు నుంచి మేము మొదలుపెట్టడం జరిగింది. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒకే గొడుగు కింద కోఆపరేటివ్ అన్ని కూడా ఒకే గొడుగు కింద కోఆపరేటివ్ మంత్రిని ఏర్పాటు చేసి అమిత్ షా గారి నాయకత్వంలో కోఆపరేటివ్లన్నీ కూడా బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో చాలా రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చే భాగంగానే భారత పశుధన్ అనేటువంటి ఒక యాప్ని క్రియేట్ చేసి 1962 దాన్ని కనుక డౌన్లోడ్ చేసుకోగలిగితే ప్రతి రైతు కూడా భారత పశుధన్ ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ రకమైనటువంటి సహకారాన్ని అందజేస్తున్నాయో, అది సెమన్లో అవ్వచ్చు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రకరకాలైనటువంటి స్కీమ్స్ను కూడా ప్రొజెక్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళకి రైతుకు కావలసినటువంటి ఏ విధమైనటువంటి సహాయాన్ని కూడా, కావాలసినటువంటి సలహాలను కానీ సంప్రదింపులు కానీ ప్రతిదీ కూడా ఆ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకి కూడా సౌకర్యం అందే విధంగా 1962 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్క రైతు కూడా పశు రైతుకి సహాయం అందజేయాలనే ఉద్దేశంతో యాప్ని చేయడం జరిగింది. ఇప్పుడే ఎన్డీడీబీ వారు అందరూ కూడా ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారు కూడా సమావేశంలో పెట్టడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ యూనివర్సిటీ డాక్టర్ శేషయ్య గారు ఈరోజు ఎప్పటి నుంచి కూడా మాకు ఇక్కడ పశు వైద్యులకు కానీ పశు రైతులకి కావలసినటువంటి సలహాలని మా వెటర్నరీ యూనివర్సిటీ వారు ఎప్పుడూ కూడా అందజేస్తూ ఉన్నారు. ఆ రోజున ఇవాళ ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆలోచనలో ఆ మేరకు ఇవాళ పశుసంవర్ధక శాఖ మంత్రి గారి ఆలోచన మేరకు ఇవాళ డాక్టర్ శేషయ్య గారు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పంచుకుని భవిష్యత్తులో కృష్ణా మిల్క్ యూనియన్ పాడి రైతులందరికీ కూడా ప్రతి రైతు కూడా అంటే ఇవాళ మా వెటర్నరీ డాక్టర్స్ కానీ అందరూ కూడా 24 అవర్స్ ఏమీ కూడా టైమింగ్స్ సంబంధం లేకుండా ఆ పాడి రైతులకి అర్ధ రైతులకి ఫోన్ వచ్చినా సరే పాడి పశువుకి పాడి రైతుకి కావలసిన సౌకర్యాలు కలగజేస్తానికి ఎప్పుడు ఇప్పుడు దాకా ప్రతి సమయంలో ముందు ఉన్నాం. ఇంకా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేసేటువంటి సహకారాన్ని కూడా తీసుకుని మేము భవిష్యత్తులో ఇప్పటికే మేము ఇంతకుముందే వెట్ యాప్ అని ఒకటి డౌన్లోడ్ చేసి పాడి పశువుకు శమం చేసిన దగ్గర నుంచి మేము ఇప్పటిదాకా మేము ఆ ప్రోగ్రామ్స్ని కూడా చేసుకుని కంటిన్యూగా ఫాలోఅప్ చేస్తున్నాం. మా ఏఏ వర్కర్స్ని హై ఎల్డర్స్ యొక్క శమన చేసి మేము సంవత్సరానికి ఒక 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హై ఎల్డర్స్ శమన చేసి భవిష్యత్తులో పాలు దిగుబడి పెరగడానికి కావాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ శమన్తో పాటు ఇవాళ పెయ్యదోళ్ళ పెంపకానికి కూడా పెయ్యదోళ్ళు పెరగడానికి మొన్నటిదాకా 500 రూపాయల కాస్ట్ అని ఆలోచించడం ఇవాళ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం మేరకు 150 రూపాయలకి ఇచ్చే విధంగా తీసుకోవడం వలన ఖచ్చితంగా ఆ పాడి రైతు పెయ్యదోడు పడితే వాళ్ళు 2 ఏళ్ళు మేపితే దూడ లైన్లోకి వస్తుంది, 1,00,000 రూపాయల దాకా ఉపయోగపడుతుందని ఉద్దేశిస్తూ యువత కూడా ఇప్పటికే చాలామంది కృష్ణా జిల్లాలో డైరీ ఫార్మ్స్ పెట్టుకుని తద్వారా ప్రయోజనం పొందుతున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా మా కృష్ణా మిల్క్ యూనియన్ మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మేము కూడా ఆలోచన అది ఏదైతే ప్రభుత్వం P4 పేదరిక నిర్మూలన, నిరుద్యోగ నిర్మాణ ఉద్దేశం భాగంలో ఖచ్చితంగా మేము కూడా మా కృష్ణా మిల్క్ యూనియన్ ఇవాళ 14,500 గ్రామాల్లో మా సంఘాలు కానీ ఖచ్చితంగా యూత్ను కూడా ఇవాళ మాకు నమ్మకం ఖచ్చితంగా భార్యాభర్తలు కనుక కష్టపడి పనిచేస్తే నెలకి 30,000 నుంచి 60-70 వేల రూపాయల వరకు మినిమం సంపాదించుకుంటా కావలసినటువంటి అన్ని వనరులు కూడా మేము కూడా ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ రకంగా ఇప్పటికే ఆ రైతులు కొంతవరకు చేయగలిగిన వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటిదాకా లేనటువంటి సౌకర్యాలు వాళ్ళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా ఈ రకమైన ప్రతిదానికి శమన్ మీద కానీ, రేపు పచ్చగడ్డి ఇవ్వటంలో కానీ, పశుగ్రాస క్షేత్రాలు పెంచడంలో కానీ, సైలేజ్ కానీ వీటన్నిటి మీద కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాయి. మొన్న ఎన్డీడీబీ వాళ్ళు ఆంధ్ర కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చెప్పారు. ఖచ్చితంగా ఈ సౌకర్యాలన్నింటినీ కూడా రైతు కూడా ఖచ్చితంగా 1960 యాక్ట్ డౌన్లోడ్ చేసుకోండి. మా స్టాఫ్ కూడా మా వెటర్నరీ టీమ్స్ కానీ డాక్టర్ శేష గారి వెటర్నరీ యూనివర్సిటీ వారి ఆధ్వర్యంలో మేము కూడా ఆ పాడి పశువుకి పాడి రైతుకి కావలసినటువంటి బెటర్ అచీవ్మెంట్స్ ఏ రకంగా చేయాలని మేము ప్రతి క్షణం మా పశు వైద్యులు కానీ మా వాళ్ళు కానీ అందరూ కూడా ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఫీడ్ డెవలప్మెంట్ ఇప్పటికే కొన్ని అంటే మిగతా రాష్ట్రాల్లోకి పశువులకి ఆవులు పెంపకాలు ఎక్కువ ఉంటాయి, దిగుబడులు ఎక్కువ ఉంటాయి. మన జిల్లాకు వచ్చేసరికి 90% గేదెలు. కాబట్టి ఈ ఈల్డింగ్స్ని పెంచడానికి ఇంకోటి నేల సాంద్రతను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి ఫీడ్ ప్యాటర్న్ కూడా కొంచెం మార్పు, మినరల్ మిక్సెస్, ఫైబర్స్, ఫ్యాట్, రకరకాలైనటువంటి పద్ధతులు కూడా ఇంకా కొంచెం చాలా వరకు మార్చుకుంటానికి ప్రయత్నం చేయడానికి 24 అవర్స్ మా స్టాఫ్ అందరూ కూడా ఇప్పటికి పనిచేస్తున్నారు. కొంతవరకు దాని ఫలితాలను మేము యావరేజ్ ఫ్యాట్ కూడా దిగుబడి గత సంవత్సరం పెరగడం చూసాం. ఇంకా భవిష్యత్తులో కూడా మా ఉద్దేశం కనీసం లీటర్కి ప్రతి రైతుకి కూడా ఇప్పటికే కొంతవరకు ఇవాళ 65 రూపాయలు తగ్గకుండా రైతు పొందగలుగుతున్నాడు. మేము భవిష్యత్తులో కనీసం లీటర్కి 70-80 రూపాయలు ప్రతి రైతుకి వెళ్ళే ఉద్దేశంలో అన్ని రకాల.